గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పరిధిలోని 15వ డివిజన్ గొర్రెకుంటలో 50 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి విప్ర బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ను ప్రారంభించిన రాష్ట్ర IT శాఖ మాత్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో State Finance Commission Chairman Sircilla Rajaiah, Warangal MP doctor Kadiyam Kavya, నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, MLC Basavaraju, Sarayya, Rajender Reddy, KR Nagaraju, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి, జిల్లా collector doctor Satya Sharada, Baldia commissioner doctor Ashwini Tanaji, DFO Anuj Agarwal, సంబంధిత శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కూర్చొని వాళ్ళ సమస్యలు చర్చించుకోవాలి, కమ్యూనిటీ పరంగా ముందుకు పోవాలి అనే ఒక ఆలోచనతోటి మరి 300 గజాల స్థలాన్ని ఇచ్చిన హరిహర ప్రసాద్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా కార్పొరేషన్ నుండి 50 లక్షల రూపాయలతోటి ఈ భవన నిర్మాణం చేయడం జరిగింది. ఈరోజు నూతనంగా మనం ప్రారంభించుకున్నాం. అదే కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. వివిధ వర్గాలకు సంబంధించి కూడా వాళ్ళ వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికంగా గౌరవించే ప్రభుత్వం ఇది. అదేవిధంగా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అవకాశాలు కల్పించే ప్రభుత్వం. మరి ముఖ్యంగా ఈరోజు కమ్యూనిటీ పరంగా చూస్తే సీనియర్ నాయకులు, వారి ఫాదర్ గురించి కూడా మనందరికీ తెలుసు, శ్రీపతిరావు గారు స్పీకర్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో మరి ఎంతో సీనియర్ నాయకులు, వారి వంశోద్ధారకుడిగా మన ముందు ఈరోజు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారి పార్టీలో ఒక సీనియర్ నాయకులే కాకుండా ఈరోజు ప్రభుత్వానికి కూడా క్యాబినెట్లో కూడా ప్రజల అవసరాలను గుర్తించి, ప్రాంత అభివృద్ధిని కూడా గుర్తించి ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతున్న ముఖ్యులలో వారు కూడా ఒకరని చెప్పడానికి మనం అందరం కూడా సంతోషించవలసిన అవసరం ఉంది, కమ్యూనిటీ కూడా సంతోషించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. తప్పకుండా స్థానిక శాసనసభ్యుడిగా నేను బ్రాహ్మణ కమ్యూనిటీకి మరి ఇళ్ళ పూరెస్ట్ పూర్ పర్సన్స్కు ఇళ్ళ విషయంలో కానీ, లేదా ప్రభుత్వ పరంగా వచ్చే కార్యక్రమాలలో కానీ, అదేవిధంగా ఆర్థికపరమైన వెసులుబాటు కల్పించే కార్యక్రమాల్లో కానీ తప్పకుండా బ్రాహ్మణ కమ్యూనిటీకి అండగా ఉంటామని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో స్థానిక శాసనసభ్యుడిగా నేను, పార్లమెంటు సభ్యురాలుగా మరి కడియం కావ్య గారికి, మేయర్ గారికి, అదేవిధంగా నాకు మీరు ఆశీస్సులు అందించండి, తప్పకుండా మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం కల్పించిన బ్రాహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ఏ వర్గానికి చేయవచ్చు, సమాజం గురించి, సాటి మానవుడు గురించి ఆలోచన చేస్తూ వారికి 10 పనులు మంచి చేయాలని, ఆ కుటుంబానికి మేలు జరగాలని, యావత్ ఆ కుటుంబం బాగుపడాలని ఆలోచన చేసేవాడే బ్రాహ్మడని దానికి నిర్వచనం. ఆ నిర్వచన కార్యక్రమంలో నిరంతరం మా బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన మా బంధుమిత్రులు కానీ అది మన ప్రవృత్తి, మన వృత్తి. ఆ వృత్తిని మర్చిపోకుండా మన సంస్కరణలు, మన ఆలోచన, మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు పోయినప్పుడు మనకు మర్యాదలు ఎప్పుడు కూడా ఉంటాయి. దాన్ని ఎప్పుడైతే తప్పుదారి పట్టిస్తామో దానివల్ల కూడా సమాజం ఆ విధంగా మనం ట్రీట్ చేసే ప్రమాదం ఉంటుంది. కనుక మరి ఆ ప్రయత్నంలో ఎక్కడ కూడా వెనుకాడకుండా, ఇప్పుడే మా మిత్రులు చెప్పినట్టు మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సర్వేజనే సుఖినోభవంతో నిరంతరం పొద్దులు లేవంగానే అర్చకులు మరి 5 గంటలకు పోయి గుళ్ళు తెరిచి పూజలు చేస్తూ ఆయన ఊరుకోడు, వాళ్ళ కుటుంబం బాగుండాలి. నాకు తెలిసినంత వరకు మొత్తం ఆ వారి అనుభవం రీత్యా అన్ని వర్గాల ప్రజలను కలుసుకోవాలి, వారికి సంబంధించిన సంక్షేమాన్ని ఆలోచన చేయాలి, అభివృద్ధి ముందుకు సాగాలని నడుస్తా ఉన్న వ్యక్తి పెద్దలు ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి సోదరి మరి స్థానిక పార్లమెంట్ సభ్యురాలు, మీ అందరికీ కూడా సుపరిచితురాలు కడియం కావ్య గారికి, దండాపంతులు అనంతరామయ్య గారు, నల్లూరి ప్రసాద్ గారి స్మారకార్థం ఈరోజు దండాపంతులు హరిప్రసాద్ గారు మరి ప్రత్యేకంగా 250 స్క్వేర్ యార్డ్లు ఈరోజు మరి భవన నిర్మాణ కార్యక్రమానికి ఇవ్వటం, ఓ మంచి భవనం ఏర్పాటు చేసుకుని 50 లక్షల రూపాయలతో ముందుకు.